Friends, career three sixty five ఛానల్కి స్వాగతం అండి. నాలుగు జూలై రెండు వేల ఇరవై ఐదు విద్యా ఉద్యోగ వార్తలు చూద్దాం. ఈరోజు చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి జాబ్ విషయాలు ఇంకా ఎడ్యుకేషన్ గురించి. ముందుగా గ్రూప్ వన్ విషయానికి వస్తే నిన్న జరిగిన వాదనల్లో పిటిషనర్ మరియు గవర్నమెంట్ లాయర్ల మధ్య బాగా వాదనలు జరిగాయండి. మెయిన్గా ఏంటంటే కోటి ఉమెన్స్ కాలేజ్ సెంటర్ విషయంలోనే జరిగింది. ఎందుకంటే కేంద్రాలు కేటాయింపులో పారదర్శకత అని, మహిళలు అధిక శాతం ఉత్తీర్ణులైతే అనుమా అనుమానించాల్సిన అవసరం లేదని చెప్పేసి కూడా వాదనలు వచ్చినాయి. దీంట్లో వీళ్ళు జవాబిస్తూ అక్కడ కారణాలు ఏంది, ఎందుకు సెంటర్ చేంజ్ చేశారంటే కోటి ఉమెన్స్ కాలేజ్లో అక్కడ ఫ్లోర్ ఎత్తుగా ఉండడం వల్ల వీళ్ళు ఏంటంటే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు వెళ్ళి రాయడం కొంచెం కష్టం అని చెప్పేసి వాళ్ళకి లాస్ట్ మూమెంట్లో సెంటర్ చేంజ్ చేశామని చెప్పేసి గవర్నమెంట్ తరఫున లాయర్ నిరంజన్ రెడ్డి గారు తెలిపారు. దీంట్లో ఎంతమంది రాశారంటే twenty one thousand one ten మంది కాగా వారిలో ఇరవై ఐదు మంది స్పోర్ట్స్ కోటా వాళ్ళు ఉన్నారు. మినహాయిస్తే ఎంత అంటే twenty one thousand eighty five members ఉన్నారంట. దాంట్లో తెలుగు మీడియం వాళ్ళు eight thousand six ninety four, English medium వాళ్ళు twelve thousand three eighty one, Urdu medium వాళ్ళు పది మంది ఉన్నారంట. దీంట్లో మహిళా అభ్యర్థులు పన్నెండు శాతం మంది ఉన్నారని చెప్పి వచ్చింది. చూడండి, సెంటర్ల విషయంలోనే మొత్తం మెయిన్గా నడిచింది నిన్న మొత్తం వాదన. అంటే వీళ్ళు పిటిషనర్లు ఏంటంటే సెంటర్లు ఎందుకు చేంజ్ చేశారు అని చెప్పేసి వాళ్ళ అనుమానం, దీని ఇక్కడనే జరిగింది అని చెప్పేసి అన్నారు. ఇంకో నెక్స్ట్ విషయం వస్తే మూతపడ్డ తెరుచుకున్న బడులకు ఫండ్స్ అంట. ఎందుకంటే పిల్లలు లేక చాలా స్కూళ్ళు మూతపడ్డాయండి. సుమారు ఒక్కొక్క బడికి రెండు లక్షల దాకా నిధులు ఇచ్చి మళ్ళీ తెరుచుకునేలా చూస్తున్నారు. అలా నూట నలభై దాకా బడులు తెరుచుకున్నట్ట వెలుగు న్యూస్ పేపర్లో వచ్చింది. అదే చదివే ప్రాధాన్యం అంటే అమెరికాకి వెళ్ళేటోళ్ళు అక్కడ ధర్నాలు బందులు ఇక్కడ మన యూనివర్సిటీలు జరుగుతాయి కదా, అక్కడ అలా చదువు జరగకూడదు అని చెప్పి విధ్వంసాలకు వెళ్ళొద్దు అని చెప్పి కొన్ని షరతులతోని వాళ్ళకి వీసా మంజూరు చేస్తున్నట్టు ఇచ్చారు. బడి పిల్లలు ఐఐటిలో చదవచ్చు. ఇప్పుడు పది ఇంటర్ విద్యార్థుల కోసం ఐఐటి మద్రాసులో పది ఆన్లైన్ కోర్సులు ఇచ్చిందంట. ఇది కూడా న్యూస్ పేపర్లో వచ్చింది. ఇంకా అర్హత తగ్గ ఉద్యోగం వందలో ఎనిమిది మందికి. ఇప్పుడు డిగ్రీ, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బీకామ్ చదువుకున్న వాళ్ళు ఉన్నారు డిగ్రీలో, వాళ్ళు కరెక్ట్ ఆ బీకామ్ మీద అకౌంటెంట్ జాబ్స్ చేయక వేరే జాబ్స్ కాల్ సెంటర్లో కానీ వేరే ఫీల్డ్లోకి వెళ్తున్నారు, మార్కెటింగ్ అలా. వాళ్ళు చదువుకున్న చదువు ఎంబీఏ మార్కెటింగ్ చేసి వేరే ఫీల్డ్కి అలా జరుగుతుంది. దాని గురించి పేపర్లు ఇచ్చారు. అట్లా డిగ్రీకి తగిత తగిన అర్హత కలిగిన ఉద్యోగం చేస్తున్న వారు ఎయిట్ పాయింట్ టూ శాతం, అంటే వంద మందిలో ఎయిట్ పాయింట్ టూ శాతం మంది డిగ్రీ మీద జాబ్ చేస్తున్నారు. అంటే డిగ్రీ చదివి వాచ్మెన్ జాబ్ అలా. అర్హత తగ్గిన ఉద్యోగం చేయని వారు ninety one point seven five percent, engineering పూర్తయి జాబ్ దొరకని వాళ్ళు ఎయిటీ త్రీ పర్సెంట్ అంట. అట్లా బిజినెస్ గ్రాడ్యుయేట్స్ జాబ్ లేని వారు నలభై ఆరు శాతం, డిగ్రీ ఉన్నప్పటికీ క్లర్క్ జాబ్ చేస్తున్నవారు యాభై శాతం, కంపెనీలో అవసరమైన నైపుణ్యం లేని వారు నలభై ఏడు శాతం మంది. చాలా మంచిగా ఇచ్చారండి, ఒకసారి చూసుకోండి పాజ్ చేసి. నెక్స్ట్ ఆరు ఆరు నెలల్లో ఆరు లక్షల మందిపై వేటు. చాలామంది జాబ్స్ పోతున్నాయండి ఏ ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా. దీంట్లో ఏ రంగంలో ఎన్ని జాబ్స్ పోయాయని ఇచ్చారు. ఇది ఇది ప్రపంచవ్యాప్తంగానే. మన ఇండియాకి వచ్చేసి ఇప్పుడు మైక్రోసాఫ్ట్లో పదిహేను వేల నాలుగు వందల ఐదు. ఇది మన ఇండియాకి వస్తే దాదాపు చాలా చిన్న ఫిగరే అనుకోవాలి. ఒక థౌజండ్ నుండి ఫిఫ్టీన్ హండ్రెడ్ మెంబర్స్ వరకు జాబ్స్ పోయాయి ఏఐ వల్ల. కా కాకుంటే రానున్న రోజులు ఏంటంటే ఏఐ వల్లనే ఏఐ జాబ్లు పోయే అవకాశాలు కూడా చాలా ఉన్నాయంట. ఇది చాలా డేంజర్ బిల్స్ అండి జాబ్స్కి. ఇది వెలుగు. నెక్స్ట్ వచ్చేసి వెలుగు న్యూస్ పేపర్లో సర్కార్ కాలేజీలో ఇంటర్ చదివిన వాళ్ళకి ఫ్రీ ఇంజనీరింగ్ సీట్లు. ఎవరైతే గవర్నమెంట్ ఇంటర్లో చదువుకుంటారో వాళ్ళకి ఇంజనీరింగ్లో ఫ్రీ సీట్ ఇస్తారని చెప్పేసి, అంటే వాళ్ళకి స్కాలర్షిప్ ఇచ్చేసి కాలేజీలకి ఫ్రీ. ఇంకా ఎస్ఎస్సి ఇంటరు వేరు వేరు బోర్డులు ఎందుకు అన్నారు. ఒకటే రా స్టేట్ ఉన్నప్పుడు రెండు బోర్డులు ఎందుకు అని చెప్పి కేంద్రం ప్రభుత్వము ఆదేశాలు జారీ చేసింది. రెండింటికి కలిపి ఒకటే బోర్డు. అంటే ఇప్పుడు టెన్త్ వరకు కాదండి, ఇంటర్ వరకు ఒకే దగ్గర చదువుకునేలా వీళ్ళు ఆదేశిస్తున్నారు. ఇంకా సమాచార శాఖలో నూట యాభై పోస్టులకు భర్తీకి అనుమతి అంటూ కూడా వచ్చింది. ఇది కాంట్రాక్ట్ బేసిక్ అవుట్సోర్సింగ్ జాబులు అండి, వన్ ఇయర్ కాంట్రాక్ట్ బేసిక్. అలాగే విద్యుత్ రంగాన్ని ప్రైవేటీకరిస్తే దేశవ్యాప్త సమ్మె చేస్తామని, ఇక ఎలక్ట్రి ఎలక్ట్రిసిటీ బోర్డుని ప్రైవేట్ చేస్తామని చాలా వస్తున్నాయి. ఆ విషయంలో వీళ్ళంతా ఏకమవుతున్నారు. జాతీయ కన్వీనర్ సుదీప్ దత్తా వీళ్ళు తెలిపారు. అర్ధగణాంక శాఖలో కొత్తగా నూట అరవై ఆరు పోస్టులు అంటూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిందంట. అదే కాకుండా త్వరలో జీపీఓలు నియమా నియామకం గ్రా గ్రామ పాలనా ఆఫీసర్ పోస్టులకి వస్తుందంట. రాష్ట్ర వ్యాప్తంగా పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామాలు ఇప్పటికే మూడు వేల ఐదు మంది ఎంపిక చేశారంట. మిగిలిన పోస్టుకి భర్తీకి చర్యలు తీసుకుంటారంట. పాత వీఆర్ఏ వీఆర్ఓలకు మరికొందరికి ఛాన్స్ అంట. మళ్ళీ వాళ్ళకి కొంతమందికి ఛాన్స్ ఇచ్చారు. మిగిలిన పోస్టులకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ యోచనలో ఉందంట గవర్నమెంట్. ఇది న్యూస్ వచ్చేసి వెలుగులో వచ్చిందండి, వెలుగు దినపత్రికలో. త్వరలో జీపీఓ నియామకం అంటూ. ఇదండి ఈరోజు వచ్చిన ఇంపార్టెంట్ విద్యా ఉద్యోగ వార్తలు. మరిన్ని వార్తల కోసం మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Three sixty five career three sixty five channel. ఇంతవరకు సెలవు అండి. మళ్ళీ రేపటి విద్యా ఉద్యోగ వార్తల కోసం మళ్ళీ రేపు కలుద్దాం. ధన్యవాదాలు.